Welcome to Kurnool Jessy channel. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఎందరో మహానుభావులు తమ జీవితాలను అర్పించారు. వారిలో గోపాలకృష్ణ గోఖలే గారు ఒకరు. ఆయన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గోపాలకృష్ణ గోఖలే మే తొమ్మిది పద్దెనిమిది వందల అరవై ఆరవ సంవత్సరంలో మహారాష్ట్రలోని రత్నగిరిలో జన్మించారు. ఆయనది మధ్యతరగతి కుటుంబం. తండ్రి కృష్ణారావు గోఖలే ఒక సాధారణ గుమాస్తా. ఆయన విద్యాభ్యాసం కొల్హాపూర్లో జరిగింది. ఆ తర్వాత ముంబైలో ఎల్ఫిన్స్టన్ కాలేజీలో చేరారు. గోఖలే ఆర్థిక శాస్త్రంలో పట్టా పుచ్చుకున్నారు. ఆంగ్లంపై ఆయనకు మంచి పట్టు ఉండేది. ఆయన మొదట ఇంజనీర్ కావాలని అనుకున్నారు. కానీ ఆయన కుటుంబం న్యాయశాస్త్రాన్ని అభ్యసించమని ప్రోత్సహించింది. చివరికి ఆయన ఉపాధ్యాయుడిగా మారారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో స్థాపించబడిన ఫెర్గూసన్ కళాశాలలో గణితం మరియు ఆంగ్లం బోధించారు. గోఖలే తన ఇరవై ఏళ్ల వయసులోనే ఉపాధ్యాయుడిగా తన వృత్తిని నిలిపివేశాడు. ఆ తరువాత ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. ఆయన రాజకీయ జీవితం సర్వజనిక్ సభలో కార్యదర్శిగా ప్రారంభమైంది. పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో గోఖలే భారత జాతీయ కాంగ్రెస్లో చేరారు. ఆయన కాంగ్రెస్లో ఒక ముఖ్యమైన నాయకుడిగా ఎదిగారు. గోఖలే బాలగంగాధర్ తిలక్తో కలిసి పనిచేశారు. అయితే వారిద్దరి మధ్య కొన్ని విభేదాలు ఉంటాయి. గోఖలే మితవాద విధానాలను నమ్మేవారు. తిలక్ అతివాదను సమర్థించేవారు. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో సైనిక పరిపాలన మరియు ఖర్చులను పరిశీలించడానికి ఆయన బ్రిటన్కు వెళ్ళారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో బొంబాయి శాసన మండలికి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో ఆయన రాజ్యాంగ సభ సభ్యుడిగా ఎన్నికై జీవితాంతం ఆ పదవిలో కొనసాగాడు. గోఖలే ప్రభుత్వ ఆర్థిక విధానాలను, ముఖ్యంగా వ్యవసాయంపై విధించిన అధిక పన్నులను విమర్శించారు. ఈ పన్నులు భారతదేశ ప్రజల నష్టానికి, బ్రిటన్కు ప్రయోజనం చేకూర్చాయని ఆయన వాదించారు. ఆయన ఉప్పు పన్ను తగ్గింపు కోసం విజయవంతంగా పోరాడారు. ప్రాథమిక విద్యను తప్పనిసరిగా చేయాలని మరియు విశ్వవిద్యాలయాలపై ప్రభుత్వ నియంత్రణను తొలగించాలని ఆయన ఒత్తిడి చేశారు. ప్రభుత్వ సేవల్లో భారతీయులకు ఎక్కువ ప్రాతినిధ్యం కల్పించాలని కూడా ఆయన కోరారు. దాదాబాయి నౌరోజీ, ఫిరోజ్ షా మెహతాతో సహా ఇతర నాయకులతో సన్నిహితంగా పనిచేశారు. సంస్థకు కార్యదర్శిగా కూడా వ్యవహరించారు. బాలగంగాధర్ తిలక్తో సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో సూరత్ కాంగ్రెస్ సమావేశంలో జరిగిన ఘర్షణల సమయంలో గోఖలే తిలక్ను రక్షించారు.
బొంబాయి గవర్నర్తో ఆయనకున్న స్నేహం కారణంగా తిలక్ జైలు శిక్షకు పరోక్షంగా బాధ్యుడని ఆయనపై ఆరోపణలు వచ్చాయి. అరబిందో ఘోష్ తన వార్తాపత్రికలో చేసిన విమర్శలు కూడా ఈ ఆరోపణలకు ఆజ్యం పోశాయి. మండలే జైలు నుంచి తిలక్ విడుదలైన తర్వాత ఆయన తిలక్ను కలిశారు. ప్రిన్స్ ఆఫ్ వేల్స్ను స్వాగతించాలనే తిలక్ ప్రతిపాదనను ఆయన వ్యతిరేకించారు. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో ఆయన పూనాలో సర్వెంట్ ఆఫ్ ఇండియా సొసైటీని స్థాపించారు. ఇది శ్రీనివాస శాస్త్రి వంటి ప్రముఖులను ఆకర్షించింది. సొసైటీ లక్ష్యాలలో ఐదు సంవత్సరాల అంకితమైన సేవ, అధ్యయనం, ప్రయాణం, బహిరంగ ఉపన్యాసాలు, నిరాడంబరమైన జీవనం మరియు నిస్వార్థ సేవ ఉన్నాయి. దక్షిణాఫ్రికాలోని భారతీయుల దుస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో ఆయన మహాత్మా గాంధీకి మద్దతు ఇచ్చారు. సరోజినీ నాయుడు రాజకీయాల్లోకి ప్రవేశించమని ఆయన ప్రోత్సహించారు. మింటో మోర్లీ సంస్కరణలకు ఆయన మద్దతు ఇచ్చారు. సంస్కరణలలో ఆలస్యం వాటి విలువలను తగ్గిస్తుందని నమ్మారు. మహాత్మా గాంధీ గోఖలేను తన రాజకీయ గురువుగా భావించారు. తన చివరి సంవత్సరాలలో ఆయన భగవద్గీత మరియు ఉపనిషత్తులను అధ్యయనం చేశారు మరియు నిరంతరం గాయత్రి మంత్రాన్ని జపించారు. గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల పదహైదవ సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదిన నలభై తొమ్మిది సంవత్సరాల వయసులో కన్నుమూశారు. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టండి. జై హింద్.